టాలీవుడ్ సీనియర్ నటుడు మంచు మోహన్ బాబు ఫ్యామిలీ వ్యవహారం ఇటీవల హాట్ టాపిక్ గా మారిన విషయం తెలిసిందే. కుటుంబ గొడవలతో మోహన్ బాబు కుటుంబం రోడ్డెక్కిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో మంచు మనోజ్, విష్ణువులు ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకున్నారు. కవరేజ్ కు వెళ్లిన మీడియా ప్రతినిధిపై మోహన్ బాబు దాడి చేయటం అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. ఆ గొడవ మరవక ముందే మంచు ఫ్యామిలీ మరో వివాదంలో చిక్కుకుంది. తాజాగా manchu vishnu సిబ్బంది జల్పల్లిలోని అటవీ ప్రాంతంలో అడవి పందులను వేటాడిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అడవిలో వేటకు వెళ్లిన విష్ణు మేనేజర్ కిరణ్, ఎలక్ట్రీషియన్ దేవేంద్ర ప్రసాద్ అడవి పందిని వేటాడి ఫామ్ హౌస్ కు తీసుకెళ్తున్న వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. గతంలో ఇద్దరి చర్యలను తప్పుపడుతూ పలుమార్లు అభ్యంతరం చెప్పారు మంచు మనోజ్. అడవి పందులను వేటాడొద్దని హెచ్చరించారు. అయినా పట్టించుకొని మేనేజర్, ఎలక్ట్రీషియన్ వేటకు వెళ్లి మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. అడవి పందులను వేటాడిన వారిపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నెటిజన్స్ డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరిన్ని డీటెయిల్స్ ను మా ప్రతినిధి ప్రతిభ అందిస్తారు.
సో రీసెంట్గా జరిగిన వాళ్ళ ఫ్యామిలీలో ఇష్యూస్ వల్ల మంచు ఫ్యామిలీ ఎంత వివాదంలోకి వెళ్ళింది, తండ్రి కొడుకుల మధ్య కానివ్వండి, తండ్రిని సపోర్ట్ చేస్తూ manchu vishnu మంచు మనోజ్తో గొడవ పడ్డం కానివ్వండి, అది కొన్ని రోజులు ఒక సిరీస్ లాగా సాగిందని చెప్పొచ్చు. సో ఇప్పుడు అంటే ఆ రోజు మీడియా వాళ్ళకి సంబంధించి అలా అటాక్ చేశారు అన్నప్పుడు కూడా కేసులు రావడము, లేదు మోహన్ బాబు ఎక్కడో అబ్స్కాండ్ అయ్యాడని చెప్పడము, కొన్ని రోజులు చాలా నడిచింది మంచు ఫ్యామిలీ గొడవ. తగ్గింది అంటే ఆ ఏదైతే కంటిన్యూస్గా వినిపించిందో అది ప్రస్తుతానికి లేదు అని అనుకున్నప్పుడు అనుకుంటున్న టైంలోనే మళ్ళీ మరొక వివాదంతో మంచు ఫ్యామిలీ, ముఖ్యంగా మంచు మనోజ్ మళ్ళీ తెర మీదకి వచ్చారని చెప్పొచ్చు. సో మంచు మనోజ్కి చెందిన టీం అంటే ఆయన మేనేజర్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పనులు చూసేటువంటి ఎలక్ట్రీషియన్ కానివ్వండి, వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఒక అడవి పందిని బంధించి తీసుకెళ్తున్నారు అనేటువంటి వీడియో ఒకటి చాలా వైరల్ అయింది. జనరల్గా అడవి పందుల్ని అంటే రైతులు పొలంలో కానివ్వండి, లేకపోతే వాళ్ళు పనిచేసుకునే చోట అవి ఇబ్బంది పెడుతున్నాయి అన్నప్పుడు వాటికి ఏదైనా మందించి బంధించడము, లేకపోతే కన్సర్న్ పీపుల్కి ఇన్ఫార్మ్ చేయడము, ఇవన్నీ చేయడం అనేది చాలా సాధారణం. కానీ ఇక్కడ వాంటెడ్లీ వాళ్ళేదో సరదా కోసం చేస్తున్నట్టుగా హ్యాపీగా సాంగ్ పాడుకుంటూ వాళ్ళు సరదా కోసం పల్లకిలో పెళ్లి కూతురు రాణిలా ఉంది అని చెప్పేసి వాళ్ళు ఆ సాంగ్ పాడుకుంటూ ఒక పెద్ద సైజ్ అడవి పందినే వాళ్ళు తీసుకెళ్తున్నారు. అయితే దీనికి అంతటికీ కారణం మంచు విష్ణుకి సంబంధించినటువంటి manchu vishnu మేనేజర్ కిరణ్ అనే అతను, ఆయన ఎవరైతే ఉన్నారో వాళ్ళ సరదా కోసం దీన్ని తీసుకెళ్తున్నారు అనే వీడియో ఒకటి వైరల్ అవుతుంది, మార్నింగ్ నుంచి కూడా మనం చూస్తున్నాము. సో ఇక్కడ ఏంటంటే వితౌట్ manchu vishnu నాలెడ్జ్ ఇదంతా జరిగిందా అనేది ఒక క్వశ్చన్. ఎందుకంటే సాధారణంగా ఇలాంటి యాక్షన్స్ చేసినప్పుడు ఎవరు అంత ఈజీగా చేయరు కాబట్టి ఆయన చెప్తేనే చేయడమో లేకపోతే ఆయనకి చెప్పి చేయడం లాంటిది జరుగుంటుంది. వీళ్ళు ఎవరైతే ఈయన టీం ఉన్నారో, manchu vishnu టీం ఉన్నారో, మేనేజర్ కిరణ్ కానివ్వండి, అలానే ఎలక్ట్రీషియన్ దేవేంద్ర ప్రసాద్ ఆయన కానివ్వండి, తనకి చెప్పో ఇన్ఫార్మ్ చేసో చేసుంటారు. అయితే ఇలాంటి పనులు కంటిన్యూస్గా వాళ్ళు ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు, ఇలాంటి అన్నీ చేయడం కరెక్ట్ కాదు అని స్వయంగా మంచు మనోజే చెప్పారు. అంటే ఈ విషయాలకి ఇట్లాంటి విషయాలకి సంబంధించి నేను ఎన్నోసార్లు వార్న్ చేశాను, అభ్యంతరం తెలిపినా కూడా వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారం చేస్తున్నారు అనేసి అయితే మంచు మనోజ్ అంటున్నారు. మరి ఇలాంటి చర్యకి పాల్పడడం అన్నది లా పరంగా చూస్తే ఇది ఒక అఫెన్స్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఏవైనా మనకి ఇలాంటి అడవికి సంబంధించిన మృగాలు ఏవైతే ఉంటాయో, అడవి పంది కానివ్వండి, వేరే ఏదైనా కానివ్వండి, ఎలా అంటే జనరల్గా ఒకరి దగ్గర పర్మిషన్ తీసుకొని లేకపోతే ఆ కన్సర్న్ పీపుల్కి చెప్పడము, అవి నిజంగా ఇబ్బంది పెడుతున్నాయంటేనే ఈ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే if not ఇలాంటివి చేయడము ఆ చట్టరీత్యా నేరం కిందకే వస్తుంది. సో ఏదైతే వివాదం వాళ్ళ ఇంటికి సంబంధించిన వివాదం జరిగిందో జల్పల్లి అనే ప్లేస్, సో ఆ జల్పల్లిలోనే ఉన్నటువంటి అడవిలో వీళ్ళు హ్యాపీగా సాంగ్ పాడుతూ, అంటే ఒక పల్లకిలో పెళ్లి పెళ్లి జరుగుతున్న టైంలో పెళ్లి కూతుర్ని ఎలా అయితే పల్లకిలో మోసుకొని వెళ్తారో దానికి తగ్గట్టే సింక్ చేస్తూ ఆ సాంగ్ పాడుతూ ఒక అడవి పందిని వాళ్ళు మోసుకెళ్ళడం, కట్ దాన్ని కట్టేసి కిరణ్ అనే అతను దాన్ని వేటాడినట్టుగా కూడా తెలుస్తుంది. Manchu Vishnu మేనేజర్ కిరణ్ దాన్ని వేటాడినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా ఇప్పటికే కొన్ని రకాలుగా వాళ్ళ పైన అంటే అవి అలిగేషన్స్ కానివ్వండి, నిజం కానివ్వండి, అబద్ధం కానివ్వండి, ఒక రకంగా వాళ్ళ మీద ఒక కేసు అనేది నడుస్తుంది, గొడవ అనేది జరుగుతుంది. మళ్ళీ ఇలాంటి టైంలో ఇటువంటి వివాదంతో ఏదైతే చట్టరీత్యం నేరంగా చూస్తారో దానికి సంబంధించి ఇలాంటి వివాదంలో వాళ్ళు చిక్కుకోవడం అన్నది చాలా తప్పు విషయము. మరి దీనికి సంబంధించి అయితే కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు ఆయనకి తెలియకుండా జరుగుంటుంది అనేసి. అది ఎంతవరకు నిజము ఏంటి అనేది దీనికి సంబంధించి పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అసలు ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది, సో కంప్లీట్ డీటెయిల్స్ తీసుకున్న తర్వాత వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద అయితే ఒక కేసు అయితే నమోదవుతుంది. నిజంగా వాళ్ళ తప్పు ఉంటే డెఫినెట్లీ ఇది తప్పే, ఎందుకంటే ఎవ్వరు ఏవైనా ప్రాణులే కాబట్టి సొంతంగా నిర్ణయాలు తీసుకొని ఇలాంటి బంధించడం అనేది చాలా పెద్ద నేరము. కాబట్టి మరి పోలీసులు దీనికి సంబంధించి ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, ఇది తనకు తెలిసి జరిగిందా తెలియకుండా జరిగిందా ఏంటి అన్నది, మరి Manchu Vishnu దీనిపైన ఎలా రియాక్ట్ అవుతాడు అన్నది మనం ఇక ముందు అప్డేట్స్ చూద్దాం. వీడియో జర్నలిస్ట్ భాస్కర్తో anchor Pratibha, Mega nine T V, Hyderabad.